దాసును తలపై కొట్టింది జ్యోత్స్నాని సుమిత్ర పారిజాతానికి చూపించిన దశరథ్. ఇంతకు ఏం జరిగింది? అసలు దాసును తలపై కొట్టింది జ్యోత్స్న అని సుమిత్ర పారిజాతానికి దశరథ్ చూపించడం ఏంటి? అంటే అప్పటిది సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యే ఉందా? మరి చూపించడంతో వాళ్ళిద్దరూ ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే దీపని ఇంకా తప్పు విష తప్పుడు మనిషిగా క్రియేట్ చేయాలి, ఇంకా సుమిత్ర విషయంలో దీపను చెడ్డదాన్ని చేయాలి అన్న ఉద్దేశంతో ఇంకా దీప కారణంగా వీళ్ళిద్దరూ గొడవపడి విడిపోవాలని కొంచెం ఎక్కువే మాట్లాడుతుంది జ్యోత్స్న అయితే. అలా మాట్లాడి మాట్లాడి ఒక రేంజ్కి అంటే దశరథ్ని తోలనాడినట్టుగా మాట్లాడేసి మిమ్మల్ని చూస్తుంటే నాకు అన్నట్టు మాట్లాడేసరికి సుమిత్ర కాస్త చెంప పగలగొడుతుంది. ఆయన్ని అనేంత గొప్పదానివా? అయినా మా ఇద్దరి మధ్య నువ్వెందుకు కలగ చేసుకుంటున్నావు? నీ పని నువ్వు చూసుకుని నీ హద్దుల్లో నువ్వుండు, నా గురించి ఎవరూ మాట్లాడవలసిన అవసరం లేదు, వెళ్ళిక్కడి నుంచి అంటూ జ్యోత్స్నను కాస్త పంపించేస్తుంది. ఇంకా దశరథ్కి జ్యోత్స్న తరపున క్షమాపణ చెప్పడంతో దశరథ్ ఏమీ మాట్లాడు. ఇంకా ఇంక ఇక్కడ దీప్ అయితే చాలా బాధపడుతుంది. ఎందుకంటే తను తప్పు చేయకుండానే తప్పు ఒప్పుకోమన్నారు. తప్పు ఒప్పేసుకుంటే ఎలా కుదురుతుంది? తప్పు చేస్తే తప్పు ఒప్పుకుంటే అంత ఈజీగా వదిలేస్తారా? జైలుకి పంపించినా పంపిస్తారని కార్తీక్ ముందు చూపుగా ఆలోచించి, నా భార్య తప్పు చేయలేదు, తప్పు చెయ్యదు, నా భార్య ఎవరినీ షూట్ చేయలేదు, అయినా కోర్టులోనే తీర్పు వచ్చింది కదా, వచ్చిన బుల్లెట్ మామయ్య మా ఒంట్లో దొరికిన బుల్లెట్ దీపగంలోది కాదని అని చెప్పనేసరికి మరి అక్కడ దీప కాకుండా ఇంకెవరుంటారు? నా కూతుర్ని షూట్ చేయడానికి వచ్చింది, నా కూతుర్ని షూట్ చేయకుండానే దీపను షూట్ చేసింది అన్నట్టు, దీప మా నా భర్తను షూట్ చేసింది అన్నట్టు సుమిత్ర వాదించడం ఇదంతా కూడా జరుగుతుంది. ఇదంతా తలుచుకుని దీప బాధపడుతూ ఉంటుంది. బాధపడకు దీప, నిజానిజాలు ఖచ్చితంగా బయటికి వస్తాయి. అక్కడ నీ చేతిలో మాత్రమే గన్నుంది, కానీ బుల్లెట్ బయటికి వచ్చింది, అది ఏదో జరిగింది, ఏదో థర్డ్ పర్సన్ అక్కడ ఉన్నారు, కనుక్కుంటాను, ఖచ్చితంగా కనుక్కుంటాను అనగానే తప్పు ఒప్పుకునేదాన్ని కదా బావా అనగానే నువ్వు తప్పుకున్న ఒప్పు తప్పు ఒప్పుకున్నంత ఈజీ కాదు అక్కడ, అర్థమవుతుందా? నాకు తెలియకుండా నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదు అంటూ దీపకు చెప్పేస్తాడు. చెప్పేసేసరికి ఇంకా దశరథు ఆలోచనలో పడతాడు. ఎందుకు జ్యోత్స్న ఈ మధ్యన ఎక్కువ సుమిత్రతో గొడవ, సుమిత్రను ఎక్కువ సపోర్ట్ చేస్తుంది, నాతో సుమిత్రను దూరం చేయడానికి జ్యోత్స్న చేస్తుందా? జ్యోత్స్నే ఎన్నో తప్పులు చేసింది, దీప తప్పు చేయలేదు, అసలు దీపతో ఒకసారి మాట్లాడాలి అని చెప్పి దశరథ్ కాస్త కాంచన వాళ్ళ ఇంటికి వస్తాడు. రా అన్నయ్య అని చెప్పాను కానీ నన్ను క్షమించమ్మా అనగానే నువ్వెందుకు అన్నయ్య నన్ను క్షమాపణ అడుగుతున్నావు? మా అదృష్టమే బాగోలేదు, మీతో కలిసి ఉండే రాత మాకు లేదు. కానీ వదిన అలాంటి కండిషన్ పెడుతుందని అస్సలు అనుకోలేదు. దీప మనుషుల ప్రాణాలు తీసే మనస్తత్వం కాదన్నయ్య, అక్కడ ఏదో జరిగింది అనగానే నాకు తెలుసమ్మా, ఎవరు ప్రాణాలు తీసే మనస్తత్వం ఎవరు ప్రాణాలు పోసే మనస్తత్వమో నాకు బాగా తెలుసు. దీప నన్ను షూట్ చేసింది అంటే నేను నమ్మను. అసలు దీప గన్లో దీప గన్ను పేలలేదే మామయ్య, అసలు దీప ట్రిగ్గర్ మీద వేలే పెట్టలేదు అనగానే నాకు తెలుసు కార్తీక్, దీప చేసుండదు. అసలు దీప ఆ రోజు ఏం జరిగిందో కొంచెం వివరంగా చెప్పగలవమ్మా అని చెప్పనేసరికి చెప్తాను అని చెప్పనగానే నేను నీ తండ్రిని అనుకో అమ్మా, నువ్వు నన్ను నాన్ననే పిలవచ్చు. నువ్వు నాన్న అని నన్ను పిలుస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, నా మనసుకు ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుంది అని చెప్పనేసరికి నాన్న అంటూ ఏడుస్తుంది. బాధపడకమ్మా, ఈరోజు కాకపోతే రేపైనా నిజం బయటకు వస్తుంది. ఎంతసేపు గుప్పెట్లో గాలిని దాయగలం చెప్పు, బయటికి వస్తుంది, ఖచ్చితంగా బయటికి వస్తుంది. అది కొంచెం సమయం పట్టొచ్చు, అంతేగాని రాకుండా అయితే ఉండదు అని చెప్పనేసరికి అసలు ఏం జరిగింది అనగానే జరిగిన విషయం చెప్పు పర్వాలేదు, అసలు దీప జ్యోత్స్న మీదకు నువ్వెందుకంత సీరియస్కి వెళ్ళావు అన్న మ్యాటర్ కూడా నాకు తెలియాలి కదా. చెప్పు దీప, ఎవరొకరికి చెప్పాలి కదా, మామయ్యకైనా నిజం తెలియాలి. మనం మనల్ని నమ్మని వాళ్ళకి నిజం చెప్పినా ఉపయోగం లేదు, కానీ మనల్ని నమ్మిన వాళ్ళకి నిజం చెప్పడంలో తప్పు లేదు అని చెప్పనేసరికి జ్యోత్స్న పారిజాతం మాట్లాడుకున్నది. అది కావేరి విన్నది. కావేరి కాస్త దీప దగ్గరికి వచ్చింది, దీపతో చెప్పింది. దీప మళ్ళీ ఇంటికి వచ్చి కాంచనకి అనసూయకి చెప్పి వాళ్ళింటికి బయలుదేరడం, ఆ బయలుదేరే దారిలోనే దీ జ్యోత్స్న దీపకు ఫోన్ చేయడం, ఇదంతా కూడా చెప్పుకొస్తుంది. అంటే నువ్వు మా ఇంటికి రావడానికి పదిహేను నిమిషాల ముందే జ్యోత్స్నకు తెలుసా నువ్వు మా ఇంటికి వస్తున్నావన్న విషయం అనగానే తెలుసు, నేనే ఫోన్ చేసి చెప్పాను అని చెప్పాను. కానీ ఇక్కడే అసలు నాటకం మొదలైంది కార్తీక్. జ్యోత్స్న దీప సడన్గా వచ్చేసింది అనుకో, జ్యోత్స్న అక్కడ ఏ ప్లాను చేయడానికి అవకాశం లేదు. కానీ దీప ముందే పావుగంట ముందే జ్యోత్స్నకి తెలుసు దీప వస్తుందని, అక్కడే జ్యోత్స్న ఏదో ప్లాన్ చేసిందని నాకు అనిపిస్తుంది అని చెప్పనేసరికి అవును మామయ్య నిజమే అని చెప్పి అనగానే నువ్వు రావడం రావడంతోటే నువ్వు ఇంట్లోకే వచ్చావా అనగానే లేదు, జ్యోత్స్న నాతో బయట చాలాసేపు డిస్కర్షణ పడింది. డిస్కర్షణ పడి పడి లోపలికి పరుగు పరుగున వచ్చి మళ్ళీ గన్ తీసుకుని వచ్చింది. ఆ గన్ కూడా దీప జ్యోత్స్న చేతిలోంచి నేను చాలా సునాయాసంగా తీసుకున్నాను. జ్యోత్స్న ఇలా గన్ను పట్టుకోవడంతో నాకు చాలా గన్ను ఈజీగా నా చేతికి ఇచ్చేసింది. నేను అప్పుడు ఆవేశంలో ఉండడంతో నాకేమీ అప్పుడు అర్థం కాలేదు. తర్వాత ఆలోచనలోకి వెళ్ళేసరికి అప్పుడు అర్థమైంది, అదేంటి జ్యోత్స్న గన్నను నాకు ఇంత ఈజీగా ఇచ్చేసింది. ఎవరైనా ఒక వస్తువుని లాక్కుంటుంటే అవతల వాళ్ళు కూడా వస్తువుని లాక్కుంటారు కదా, కానీ లాక్కున్నట్టు అనిపించలేదు, వెంటనే ఫ్రీగా వదిలేసింది గన్ను అని అనుకున్నాను అని చెప్పాను. కానీ అయితే జ్యోత్స్న ఏదో ప్లాన్ చేసి ఉంటుందని నాకు అనిపిస్తుంది అనగానే, జ్యోత్స్న ఎందుకన్నయ్య ప్రాణాలు తీయడానికి ప్లాన్ చేస్తుంది అనగానే, దాసిని దాసుని కూడా చంపడానికి ప్రయత్నించింది కదా, నన్ను ఏదైనా చేసి ఆ నేరం దీపం మీదకి వస్తే దీప జీవితాంతం జైల్లో కూర్చుంటుందని ప్లాన్ అయినా చేసుండొచ్చు కదా అనగానే, అంటే కన్న తండ్రిని షూట్ చేయడానికి కూడా వెనకాడలేదంటావా అనగానే, ఈ రోజుల్లో కన్న తండ్రి ఏంటి కన్న తల్లి ఏంటి, మనం ఏదైనా అనుకుంటే దానికి అడ్డొస్తే ఎవరినైనా లేపేస్తున్నారమ్మా. కన్న తండ్రి అనే ప్రేమ బంధము లేదు, కన్న తల్లి అనే పాసబంధము లేదు, ఏ బంధాలు ఎవరికి అవసరం లేదు అని చెప్పాను. కానీ దాసు మామయ్య సీసీ ఫుటేజీ ఉందా మామయ్య అని చెప్పనేసరికి దాసుది సీసీ ఫుటేజు డిలేట్ అయింది, కానీ రికవరీ చేయమని చెప్పి ఇచ్చాను హార్డ్ డిస్క్, వాడు ఇంకా ఫోన్ చేయలేదు, చేయమని చెప్తాను అని చెప్పనేసరికి సరే చేయమని చెప్పు మామయ్య, ఆ హార్డ్ డిస్క్లో ఉన్నది జ్యోత్స్న కొట్టింది ఉందే అనుకో, అప్పుడు పారిజాతం కూడా జ్యోత్స్న మీద ఎగేనెస్ట్గా ఉండడానికి అవకాశం ఉంటుంది, జ్యోత్స్న మళ్ళీ నోరెత్తి మాట్లాడడానికి అవకాశం ఉండదు. జ్యోత్స్న కుట్రలు చేసి కుతంత్రాలు చేసి అన్నీ కూడా దీపం మీదకి తోసి దీపను ఆ ఇంటికి శాశ్వతంగా దూరం చేయాలని చూస్తుంది. దీప తప్పుని తప్పు చేయకపోయినా తప్పుడు మనిషిలా క్రియేట్ చేస్తుంది జ్యోత్స్న అనగానే, సరే కార్తిక్ నేను చూసుకుంటాను అని చెప్పి వెళ్తూ వెళ్తూ హార్డ్ డిస్క్ ఎవరికైతే ఇచ్చాడో వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఇందులో నేను డిలీట్ అయిన వీడియోని రికవరీ చేయమని చెప్పాను, చేశారా అనగానే ఆ చేశాం సార్, మీరు వస్తారనుకున్నాను అని చెప్పనేసరికి ఆ వీడియో ఏది అని చెప్పాను కానీ వీడియో ఆల్రెడీ ఇందులో వేసేసాం సార్ అనగానే ఆ వీడియో గురించి ఎవరికీ తెలియదు కదా అని చెప్పాను కానీ ఎవరికీ తెలియదు సార్ అని చెప్పాను కానీ అందులో జ్యోత్స్న మేడం అని చెప్పనేసరికి వదిలేసాయి, ఇదిగో డబ్బులను ఒక పాతిక వేల రూపాయలు ఇస్తాడు, ఓకే సార్ అని చెప్పి ఇంకా వాడు కాస్త పాతిక వేలు లోపల పెట్టుకుని ఆ హార్డ్ డిస్క్ ఇచ్చేస్తాడు. ఇచ్చేసిన తర్వాత ఇంటికి వస్తాడు. పిన్ని సుమిత్ర అని చెప్పి అనేసరికి ఏంటి దశరథ అని చెప్పాను కానీ మీరు ఒక్కసారి నాతో రండి అని చెప్పి వాళ్ళిద్దరినీ సీసీ ఫుటేజ్లు ఉండే సిస్టమ్ రూమ్లోకి తీసుకువెళ్తాడు. ఎక్కడికి తీసుకొచ్చావేంటి దశరథ అని చెప్పాను కానీ ఒక్క నిమిషం వెయిట్ చేయండి పిన్ని, ఒకసారి నాన్నను కూడా పిలవండి, జ్యోత్స్న ఎక్కడుంది అనగానే జ్యోత్స్న బయటికి వెళ్ళిందనేసరికి సరే నాన్నను కూడా పిలవండి అనగానే ఇంకా దశ దశరథను కూడా పిలుస్తారు. పిలిచేసరికి ఏంటి నాన్న ఇది అని చెప్పాను కానీ అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే దానికి ముందు ఏం జరిగిందో తెలుసుకోవాలి అని చెప్పనేసరికి ఇంకా దాసు గేటు తీసుకురావడం దగ్గర నుంచి సీసీ ఫుటేజ్ మొదలవుతుంది. ఇదేంటి నా కొడుకు దాసు వస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది పారిజాతం. ఇదేంటి దాసు ఎంత కోపంగా ఎంత ఆవేశంగా వస్తున్నాడు, ఆ మొహం చూసావా ఎంత ఆవేశంగా ఉందో ఎంత కోపంగా ఉందో అని చెప్పనేసరికి అవునమ్మా నిజమే, చాలా ఆవేశంగానే ఉన్నాడు, ఎందుకు అంత కోపంగా ఉన్నాడో దాసు అని చెప్పి అనేసరికి ఈలోపు జ్యోత్స్న కాస్త వస్తుంది. అదేంటి దాసు దగ్గరికి జ్యోత్స్న వెళ్ళి బ్రతిమాలుతుంది, పైగా కాళ్ళు పట్టుకోవడానికి కూడా బ్రతిమాలుతుంది అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంకా జ్యోత్స్నను కూడా దా అంటే ఒక గసిరి గసిరి ముందుకు వచ్చేసాడు కదా, సో గసిరి ముందుకు వచ్చేస్తాడు. అలా దాసు ముందు వచ్చేస్తుంటే వెనకాల జ్యోత్స్న రాడ్డుతో దాసు తల మీద కొట్టేస్తుంది. కొట్టేసేసరికి అన్నయ్య అంటూ గట్టిగా పిలిచిన దాసుకి ఇంకా అలాగే పడిపోతాడు. పడిపోయిన దాసునైతే ఇంకా జ్యోత్స్న కారులో ఎక్కించుకుని వేరే చోటుకి ఎక్కడికో తీసుకువెళ్ళిపోతుంది. తీసుకువెళ్ళిపోవడంతో అదంతా కూడా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యింది కదా, అదంతా కూడా చూస్తారు. ఏంటి దశరథ ఇది అని చెప్పాను కానీ దాసుకి దెబ్బ తగిలింది అని చెప్పి మీరంతా అనుకుంటున్నారు కదా పిన్ని, ఆ దాసును కొట్టింది ఎవరో చూశారు కదా, జ్యోత్స్న. ఈ ఒక్క సాక్ష్యం చాలు కదా జ్యోత్స్నను అరెస్ట్ చేయడానికి. మరి దీప షూట్ చేసింది అని చెప్పారు కదా, ఆ సీసీ ఫుటేజ్ కూడా చూపిస్తాను అంటూ దీప షూట్ చేసిన సీసీ ఫుటేజ్ని కొంచెం జూమ్ చేసి దీప గన్ పట్టుకుంటుంది కదా, అందులో ట్రిగ్గర్ మీద వేలు పెట్టదు, అది క్లియర్గా సర్కిల్ చేసి మరీ చూపిస్తూ ఉంటాడు దశరథ అయితే. చూడు జ్యోత్స్న దీప షూట్ చేసింది అని అంటున్నావు, అక్కడ దీప షూట్ చేయడానికి ట్రిగ్గర్ మీద వేలు కూడా పెట్టలేదు దీప, దీప వేలు పెట్టలేదు, అసలు వేలు ముందుకే రాలేదు. గన్నను మాత్రమే రెండు చేతులతో హోల్డ్ చేసి పట్టుకుంది. గన్లో ఫింగర్స్ ఒక్క ఫింగర్ కూడా ఫ్రంట్కి రాలేదు. ఇంకా అదే సమయంలో అలా చూస్తూ ఉండగానే ఇలాగిక్కడ ఇలా చూస్తూ వే మొత్తం చేతిని మాత్రమే చూపిస్తూ ఉంటాడు దశరథ. చూస్తూ ఉండగానే బుల్లెట్ ఒకటి వచ్చి జో దశరథని షూట్ చేసేస్తుంది. చూసావా జో పారి సుమిత్ర, ఇక్కడ దీప వేలు ముందుకు పెట్టనన్నా పెట్టలేదు, క్లియర్గా కనిపిస్తుంది. అక్కడ నాకు ఒంట్లోకి ఒక బుల్లెట్ వచ్చి దూరింది, చూస్తున్నావు కదా, క్లియర్గా కనిపిస్తుంది కదా అని చెప్పనేసరికి అవును నిజమే అని చెప్పాను. కానీ దీన్ని బట్టి తెలుస్తుంది నన్ను షూట్ చేసింది దీప కాదు, దీప గన్లో గన్ అసలు పేలనే లేదు, వెనక ఎవరో షూట్ చేశారు, అది నా గుండెల్లోకి దూసుకొచ్చింది. ఇప్పుడు మీరు అంతా తెలుసుకోండి, జ్యోత్స్న దాసుని చంపాలని చూసింది, ఆ విషయం మీరు మనసులో పెట్టుకోండి. నన్ను ఎవరో షూట్ చేశారు, అది దీప అయితే కాదు, క్లియర్గా తెలుస్తుంది ఎవరు షూట్ చేశారో ఏంటో వీలైనంత తొందరలోనే పోలీసులు పట్టుకుంటారు. అంతేగాని దీపే షూట్ చేసిందని మాత్రం నిందలు వేయొద్దు. తప్పులేదో ఒక్క దీప మాత్రమే చేసినట్టు జ్యోత్స్న దీపను నన్ను బ్లేమ్ చేసి మాట్లాడింది కదా, మరి ఇప్పుడు ఏం చేస్తావు? పిన్ని, నీకు దాస్ అంటే ప్రాణం కదా, నువ్వు మనవరాలుగా చూసుకున్న జ్యోత్స్న దాసుని చంపడానికి కూడా ప్రయత్నించింది, ఒక్కసారి నువ్వే ఆలోచించుకో అని చెప్పి ఇంకా దశరథ్ కాస్త వీడియోని చూపించేసరికి శివనారాయణ కూడా షాక్ అవుతాడు. జ్యోత్స్న ఒక మనిషిని చంపాలని ఎందుకు ప్రయత్నిస్తుంది అంటే ఆ మనిషికి సంబంధించింది ఏదైనా జ్యోత్స్న గురించి తెలుసా దాసుకి, అందుకే చంపాలని చూసిందా అని చెప్పి అందరి మనసుల్లోనూ మా ఇదే ప్రశ్న మొదలవుతుంది. మొదలయ్యేసరికి అంతా కూడా ఆలోచనలో పడతారు. అప్పుడే జ్యోత్స్న అయితే వస్తుంది. అందరూ హాల్లోకి వస్తారు. జ్యోత్స్న వచ్చేసరికి జ్యోత్స్న అంటూ ముందు పారిజాతమే పిలుస్తుంది. ఏంటి గ్రానీ అని చెప్పాను కానీ చంప చెల్లు అనిపిస్తుంది. గ్రానీ నేనేం చేశాను, నన్నెందుకు కొడుతున్నావు అనగానే నా కొడుకుని ఎందుకే చంపాలని ప్రయత్నించావు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నేను దాసుబాబాయిని చంపాలని చూడడం ఏంటి అనగానే ఇంకా చాలు, నువ్వు నీ నాటకాలు చాలు, మేము మా కల్లారా సీసీ ఫుటేజ్లో లైవ్ చూసాము, లైవ్లో నువ్వు షూ చంపడానికి ప్రయత్నించిన క్లియర్గా రాడ్డుతో దాసుని కొట్టడం క్లియర్గా ఉంది, ఎందుకు దాసును కొట్టి చంపాలని చూసావు చెప్పు చెప్పు జ్యోత్స్న అంటూ ఇక పారిజాతం ఆ చెంప ఈ చెంప పగలగొడుతుంది. వద్దు గ్రాని, కొట్టద్దు గ్రాని అని చెప్పనేసరికి ఎందుకు కొట్టి ఎందుకు కొట్టి చంపాలని చూసావు నా కొడుకుని, సమాధానం చెప్పి తీరాలి, చెప్పు జ్యోత్స్న, ఎవరు చేసిన తప్పులు వాళ్ళు ఒప్పుకుని తప్పు చేశారు అని మీ నాన్నను కూడా నిన్న నిలదీశావు కదా, మరి ఇప్పుడు చెప్పు, దాసుని ఎందుకు కొట్టి చంపాలని చూసావు? దాసు దగ్గర నీకు సంబంధించిన రహస్యమేముంది? ఏ విషయం బయట పడకూడదని నువ్వు దాసును బ్రతిమాలో ముందు, తర్వాత దాసు నీ మాట వినకుండా రెండడుగులు ముందుకేసేసరికి తల మీద కొట్టావు అని చెప్పనేసరికి అక్కడ తల మీద కొట్టి దాసుని వేరే చోటకి తీసుకెళ్ళింది సుమిత్ర. తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ ఒక బండరాయితో తన మీద కొట్టి చంపేయాలని ప్రయత్నించింది. కానీ దాసుని కాపాడే ఉద్దేశంతోనే నేను హారన్ కొట్టడంతో దాసు ప్రాణాలతో బతికి బయటపడ్డాడు. లేదంటే దాసు ప్రాణాలకి చాలా పెద్ద ప్రమాదమే వచ్చేది అంటూ ఇంకా చెప్పేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అంటే ఆ రోజు నేను కొట్టడం డాడీ చూసారన్నమాట. ఇప్పుడు సీసీ ఫుటేజ్ కూడా రికవరీ చేసి వీళ్ళకి చూపించారు. ఆ రోజు సీసీ ఫుటేజ్ లేదు, కానీ డిలీట్ చేసిన సీసీ ఫుటేజ్ని రికవరీ చేసి వీళ్ళకి చూపించడం వల్ల వీళ్ళ దృష్టిలో నేను చెడ్డదానిగా మారిపోయాను అని చెప్పి జో సుమి జ్యోత్స్న కాస్త అనుకుంటుంది. ఇంకా అలా అనుకున్న జ్యోత్స్న ఏం మాట్లాడాలో అర్థం కాక ఏం సమాధానం చెప్పలేక పో పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకప్పుడు the Sivanarayana అడుగుతాడు, చెప్పు జ్యోత్స్న చెప్పు, మీ మమ్ మీ మమ్మీకి ఏదో అన్యాయం జరుగుతుందని నా కొడుకుని నిలదీశావు, భార్యాభర్తల విషయంలో నువ్వు తలదూర్చావు. అసలు సుమిత్ర నిన్ను మంగళసూత్రాలు తీయమని చెప్పింది జ్యోత్స్ననే కదా, నువ్వు గనక అబద్ధం చెప్తే నేను అస్సలు ఊరుకోను అని చెప్పనేసరికి అవును మామయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇదేంటి మమ్మీ ఎంత ఈజీగా చెప్పేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. నాకు తెలుసు సుమిత్ర, నిన్ను పాతిక సంవత్సరాల నుంచి కోడలుగా చూస్తున్నాను. నీ మనస్తత్వం ఎలాంటిదో జ్యోత్స్న మనస్తత్వం ఎలాంటిదో నాకు తెలీదా? ఈ శివనారాయణ ముసలివాడు ఏమీ పట్టించుకోడు, ఏమీ గమనించడు అని అనుకుంటారేమో. ప్రతి ఒక్కటి నేను గమనిస్తూనే ఉంటా. జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా ఆ పెళ్లి జరుగుతున్నంతసేపు గూడు పుటానిలా తిరగడం, అలా తిరిగి తిరిగి ప్లాన్ అమలు కాక ఇంకా జో ద సుమిత్రను అలుసుగా తీసుకుని సుమిత్ర ద్వారా ఈ పెళ్లి ఆపడానికి ప్రయత్నించింది జ్యోత్స్న. ఆ నేరం సుమిత్ర తన మీద వేసుకుందే తప్ప కూతుర్ని అందరిలో నవ్వుల పాలు చేయాలనుకోలేదు. అదే నువ్వు గనక పా జ్యోత్స్నకు చెప్పి మంగళసూత్రాలు తీయమని చెప్పావే అనుకో, జ్యోత్స్న క్షణమాగుతుందనుకుంటున్నావా? నీ పేరుని ఎప్పుడో బయట పెట్టేసి ఉండేది అని చెప్పనేసరికి, నిజమే మామయ్య, స్వార్థంగా ఆలోచించడం నాకు చేత కాలేదు. నేను నా కూతురు సంతోషం కోసం చూశాను. అక్కడ తను నన్ను ఇరికించాలని చూసింది. ఒకవేళ ఎవరైనా చూసినా త నన్నే తప్పు పడతారు, జ్యోత్స్నను తప్పు పట్టరు అన్న ఆలోచన మీదే జ్యోత్స్న ఉంది. నేనే తెలుసుకోలేకపోయాను అంటూ సుమిత్ర కాస్త చెప్తుంది. చెప్పేసేసరికి మనం ఎలాగా మూర్ఖుల్లాగే ప్రవర్తిస్తామో, జ్యోత్స్నకున్నన్ని తెలివితేటలు మనకు లేవు కదా సుమిత్ర అని చెప్పనేసరికి అవును మామయ్య నిజమే అని చెప్పి జోష్ జో సుమిత్ర కూడా అనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న వీళ్ళంతా కూడా జ్యోత్స్న ఎలాంటిదో, జ్యోత్స్న మనస్తత్వం ఎలాంటిదో అన్నీ తెలుసుకుంటారు. దశరథ, రేపటి నుంచి సీఈఓగా ఆఫీస్కి కార్తీక్ని నియమిస్తున్నాను. కార్తీక్ కూడా ఈ విషయం చెప్పలేదు. రేపటి నుంచి జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్కి సీఈఓగా కార్తీక్ని ఆఫీస్కి తీసుకువెళ్ళు. జ్యోత్స్న ఇంకా ఆఫీస్కి ఎక్కడికి వెళ్ళదు, ఇంటి పట్టునే ఉంటుంది. తన దగ్గర కారు తాళాలు కూడా తీసేసుకో. ఏదో ఒక సంబంధం చూసి పెళ్లి చేసి ఇంట్లోంచి పంపించేంత వరకు తను బయటికి వెళ్ళడానికి వీల్లేదు. ఇలాంటి కార్యాలు ఇలాంటి పనులు చేస్తూ ఉంటే ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంట్లో కూడా చిచ్చు రేపుతుందని ఎవరూ రానివ్వరు, నలుగురికి విషయాలన్నీ తెలిస్తే. అందుకే ఇంక నువ్వు ఏం మాట్లాడకుండా తన దగ్గర స్కూటీ తాళం తీ సారీ కారు తాళం తీసుకుని అలాగే జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్లే కాదు ఇంకా ఎన్నున్నాయో ఇంట్లో అన్నిట్లోని సీఈఓ పదవి నుంచి తొలగించి కార్తిక్ ఆ సీఈఓ పదవిని ఇవ్వండి. ఈ జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్లు సరిగ్గా నడపగలిగేది కార్తిక్ మాత్రమే అని చెప్పి అనుకుంటుండేసరికి దశరథ్ మాట్లాడతాడు. సరే నేనే వెళ్ళి కార్తిక్ని తీసుకొస్తాను అని చెప్పి గబగబా శివన్నారాయణ కాస్త కారు వేసుకొని కార్తిక్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. రండి నాన్న అని చెప్పాను కానీ కార్తీక్ ఎక్కడమ్మా అని చెప్పనేసరికి ఒరే కార్తీక్ అనగానే వెళ్ళి ఫార్మల్ డ్రెస్ వేసుకురా అని చెప్పాను కానీ నేనా అని చెప్పనేసరికి నువ్వే వెళ్ళి ఫార్మల్ డ్రెస్ వేసుకురా అనగానే ఫార్మల్ డ్రెస్ వేసుకొస్తాడు. వేసుకొచ్చేసరికి దీప నువ్వు కూడా రెడీ అయ్యిరా అనగానే దీప కూడా రెడీ అయ్యి వస్తుంది. వచ్చేసరికి మీ అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుని పదండి అని చెప్పనేసరికి ఎందుకు అనగానే చెప్పింది చెయ్యండి అనగానే అయితే ముందు మీ ఆశీర్వాదమే తీసుకుంటామని ఇంకా శివన్నారాయణ ఆశీర్వాదం తీసుకుని ఇటు అనసూయ కా కాంచన ఇద్దరు ఆశీర్వాదం తీసుకుని బయలుదేరతారు. బయలుదేరేసరికి ఎక్కడికి తాత అనగానే ఏ చెప్తేనే కానీ రావా, అంత రాజకార్యాలు ఉన్నాయా ఏంటి అని చెప్పనేసరికి అలా అని కాదు తాత, ఎక్కడికో ఏంటో అని అనేసరికి పద వెళ్దామని డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోతారు. అక్కడ దశరథ్ ఉంటాడు. దశరథ్ ఉండేసరికి రండి నాన్న మీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పాను కానీ ఇంకా దశరథ్ లోపలికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు అనగానే మీటింగ్ హాల్లోకి పదండి ఇద్దరు అని చెప్పాను కానీ ఇద్దరు కూడా వెళ్తారు. ఇంకా దశరథ్ కార్తిక్నేమో సీఈఓ పదవిని చేసి దీపనేమో హెడ్ కుక్గా అక్కడ మారుస్తాడు. అక్కడే అందరిలోనూ మీటింగ్లోనే చెప్పేస్తాడు. తాత అని చెప్పాను కానీ ఇది మీ తాత తీసుకున్న నిర్ణయం, ఈ నిర్ణయానికి నువ్వు ఎదురు చెప్పవనే ఉద్దేశంతోనే అందరిలోనూ ఈ నిర్ణయాన్ని ప్రకటిస్తున్నాను. నువ్వు దీప ఏమన్నా అభ్యంతరాలు ఉన్నాయా అని చెప్పనేసరికి ఏమీ లేదు తాత అనగానే నీకు దీంతో పాటు సత్యరాజ్ రెస్టారెంట్ చూసుకునే బాధ్యత కూడా ఉంది కదా, ఆ రెస్టారెంట్ను కూడా నువ్వే చూసుకో అని చెప్పనేసరికి సరే తాత అని చెప్పాను కానీ అది కూడా మనదే అనుకుని డెవలప్మెంట్ చెయ్యి, ఏం పర్వాలేదు, ఏదేనుకుండేది దానికి ఉంటుంది, నువ్వేమీ అలా అనుకోవద్దు అని చెప్పాను కానీ చాలా thanks తాత అని చెప్పి ఇంకా కార్తిక్ కాస్త అంటాడు. కార్తిక్ అన్న తర్వాత ఇంకా దశరథ్ అయితే కంగ్రాచులేషన్స్ కార్తిక్, జాగ్రత్తగా చేసుకో అనగానే అలాగే తాత అలాగే మామయ్య అని చెప్పనేసరికి అసలు ఏమైంది, తాత ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు అనగానే జ్యోత్స్న దాసును కొట్టిన వీడియో ఉంది కదా అది అందరికీ చూపించాను అని చెప్పనేసరికి రికవరీ అయ్యిందా అనగానే అయ్యింది, అందరికీ చూపించాను, ఆ క్షణం నుంచి కూడా జ్యోత్స్న పట్ల కొంచెం ఈర్ష్యగా ఉంటూ జ్యోత్స్న తప్పు చేసిందని తెలుసుకుని ఇంకా జ్యోత్స్నకు ఆ విషయం అప్పచెప్పకూడదని వెంటనే మీ తాత నిర్ణయం తీసుకున్నారు. నీకు ఒక్క మాట కూడా చెప్పకుండా తనే నిన్ను తీసుకురావడానికి అక్కడికి వచ్చారు అనగానే వచ్చారు అనగానే తాత నిర్ణయం తీసుకుంటే అందులో మంచి ఉంటుంది కదా మావయ్య. కానీ దీప అనగానే దీపే ఉంది హెడ్ కుక్కు, ఏ దీప ఆ మాత్రం చేయలేవా మన రెస్టారెంట్ కోసం అనగానే ఎందుకు చేయలేను నాన్న, ఖచ్చితంగా చేస్తాను, మన రెస్టారెంట్ కోసం ఏదైనా చేస్తాను అని చెప్పి ఇంకా దీప కాస్త చెప్తుంది. చెప్పేసరికి సరే నేను ఇంక వెళ్ళొస్తాను, మాకు వేరే ఆఫీస్లో కూడా మీటింగ్ ఉంది అని చెప్పాను. కానీ సరేనని బయట బయ మీకు ఒక విషయం చెప్పాలి, జ్యోత్స్న ఇంకెప్పటికీ బయటికి రాదు, జ్యోత్స్న కారుని కూడా తీసేసుకున్నారు తాత మీ తాత. జ్యోత్స్నకు పెళ్ళయ్యేంత వరకు బయటికి వదిలిపెట్టకూడదన్న ఉద్దేశంతోనే ఉన్నారు. పారిజాతం పిన్ని మాత్రం జ్యోత్స్న మీద ఒక రకంగా రివెంజ్ తీర్చుకుంది, ఇంచుమించుగా చాలా దారుణంగా, ఎప్పటికీ మర్చిపోతుందని నేను అనుకోను అని చెప్పి దశరథ్ కాస్త చెప్తాడు. అదన్నీ చూసారా మామయ్య అని చెప్పాను. కానీ అన్నీ చూపించాను కార్తీక్, ఎందుకంటే నిజం నిలకడ మీద బయటపడుతుందనేది చాలా ఓల్డ్ మోడల్. ఎందుకంటే నిలకడ మీద ఎప్పుడో బయటపడుతుంది, అప్పుడు ఎంతమంది ప్రాణాలు ఉంటాయో, ఎంతమంది ప్రాణాలు పోతాయో, ఎంతమందిని అంతం చేయడానికి మేడం గారు సిద్ధపడతారో తెలియదు కదా అని చెప్పనేసరికి అవును నిజమే అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. సరే కార్తీక్, నాకు వేరే ఆఫీస్లో వర్క్ ఉంది, అమ్మ దీప జాగ్రత్తగా చూసుకోండి, చెడ్డ పేరు మాత్రం రావడానికి వీల్లేదు. అయినా నీకు ప్రత్యేకించి చెప్పాలరే కార్తీక్, నువ్వేంటో నీ పనితనం ఏంటో నీ సమర్థత మీద నాకు పూర్తి అవగాహన ఉంది, వదిలేసే, నువ్వు హ్యాపీగా వెళ్ళిరండి, ఇదే మీ హనీమూన్ కూడా అనుకోండి, తొందరలోనే వేరే చోటకు కూడా వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి కార్తీక్ ప్రతిరోజు మీ ఇద్దరు వచ్చి వర్క్ మొత్తం చేసుకోండి అని చెప్పి దశరథ్ కాస్త చెప్తాడు. ఈలోపు శివనారాయణ వచ్చి కార్తీక్కి దీపకి thanks చెప్తాడు. చెప్పేసరికి దీప కాస్త కాళ్ళ మీద పడబోవడంతో ఇంకా కార్తీక్ కూడా కాళ్ళ మీద పడి ఎప్పుడూ సంతోషంగా ఉండండి, ఈ ఇంటి నీడ మీ ఒంటి మీద ఎప్పటికప్పుడు పడుతూనే ఉంటుందని చెప్తారు. చెప్పేసరికి అంతా కూడా చాలా సంతోషపడతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి జ్యోత్స్న నిజ స్వరూపం అందరూ తెలుసుకోవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.